ఉండి అక్కడి నుంచి నేరుగా అమ్మ యొక్క అనుగ్రహాన్ని మన mangalagiri ప్రాంతానికి స్వామి వేంచేస్తున్నారు తీసుకుని వచ్చి. ఇంతకుముందు మునుపెప్పుడు ఇలా జరగలే. మన ఆంధ్ర రాష్ట్రం సకల సంపదలతోటి ఆనందంగా ఉండడం కోసము అన్నట్టుగా అమ్మ అనుగ్రహించి పంపిస్తుంది. ఈ ధనుర్మాస వ్రతాన్ని మొదటి రోజు పాసురాన్ని ఉదయాన్నే అక్కడ ఆరంభం చేసి ఆ వైభవాన్ని సాయంకాలానికి మన దగ్గరికి ఇక్కడ తీసుకుని వచ్చి మనందరికీ కూడా అందింపచేస్తున్నారు మన ఆచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు. మనకి సంవత్సరంలో ఈ మార్గశీర్ష మాసం చాలా గొప్పనైనటువంటి మాసంగా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే భగవద్గీతలో తాను చెప్పాడు. మాసానాం మార్గశీర్షోహం అంటే భగవంతుని యొక్క స్వరూపమే ఈ మాసం అంతా కూడా. కాబట్టి మన స్వామివారు కృష్ణ దీక్షా సహితంగా ధనుర్మాస వ్రతాన్ని ఆచరింపచేస్తున్నారు. దీంట్లో ఎవరు పాల్గొనాలి, నేను రావచ్చా, ఏమి అర్హతలు అనుకుంటున్నారేమో. అలాంటి బాగుపడాలి అనుకునే వారందరూ కూడా ఈ వ్రతంలో ఆచరించవచ్చు. చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, ఇక్కడ వాడు అక్కడ వాడు, వయత్తు వాడివీరుగాడు, ఈ భూమి మీద ఉండేటటువంటి అందరూ కూడా మానవాళి తరించాలి అనుకోవాలి అనుకునేవారు, బాగుపడాలి, నేను నా ప్రాంతమంతా బాగుండాలని కోరుకునే వారంతా కూడా ఈ వ్రతంలో చక్కగా పాల్గొని తరించవచ్చు. మనమంతా కూడా పాల్గొందాం. ఎన్నో కార్యక్రమాల్ని మనకి స్వామివారు అనుగ్రహిస్తున్నారు. ఇలాంటి సదా అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుందాం. జై శ్రీమన్నారాయణ.
కమ్యూనికేషన్ చేయవలసిందిగా కోరుకుంటూ ఇచ్చేసిన అందరికీ అతిథులకు, మీ మన ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, వికాస్ సంఘం వారికి, స్వామివారి భక్తులకు, బాపూజీ విద్యార్థిని
తొలిసారిగా ఈ mangalagiri రాజధాని ప్రాంతంలో వేంచేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్క భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, స్వామివారు దీక్ష చేపట్టి వ్రతాన్ని ఆచరిస్తున్న ఆ ఫలాన్ని ఇక్కడ అందరికీ అందజేస్తారు. ఈ పరిసర ప్రాంత కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి ప్రతి గ్రామం నుంచి శ్రీవారి భక్తులు అందరూ విచ్చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ దేశంలో ఉన్న నాయకులు, అదేవిధంగా ఆధ్యాత్మికవేత్తలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించిన అధికార గ్రహణం, ప్రజాప్రతినిధులు అందరూ, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి సీఎం గారు, అదేవిధంగా మన mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారు కూడా ఆ రోజు స్వాగతం, స్వామివారికి స్వాగతం పలకటానికి ఇచ్చేస్తామని తెలియజేశారు. మరి రాష్ట్ర గవర్నర్ గారు అందరూ కూడా కమ్యూనికేషన్ పంపాం. ముఖ్య ప్రముఖులు కూడా విచ్చేస్తారు. సామాన్య భక్తులకు స్వామివారి యొక్క తీర్థగోష్ఠిని అందజేయాలనే ఉద్దేశంతో ఈరోజు బాపూజీ విద్యాలయ ప్రాంగణంలో యదుకుల తిలకరత్న ట్రస్ట్ తరపున మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మన ఈ కార్యక్రమానికి చేస్తున్న స్వామివారికి మరి ఈ ప్రాంత అభివృద్ధికి సుస్థిరతంగా ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడాలి, అదేవిధంగా అందరికీ సంపదలు అందాలి, శుభాలు కలగాలనే ముఖ్య ఉద్దేశంతో చేర్ప ఏర్పడుతున్న ఈ ధనుర్మాస వ్రతాన్ని అందరూ చూసి సేవించి తరించాలని ఈ సందర్భంగా మీ ద్వారా భక్తులందరికీ కోరుతా ఉన్నాం. జై శ్రీ అమ్మనారాయణ.
మహేష్, మేము కూడా కనపడేటట్టు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి పర్యవేక్షణలో వారు గాంధీ హై స్కూల్ ఈ ప్రాంగణంలో ధనుర్మాస దీక్ష చేపడుతున్నారు.
బాపూజీ
ఒక నెల రోజులు, ఈ నెల పదహారు నుంచి జనవరి పదమూడు వరకు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది.
జనవరి
ఇది చాలా ప్రసిద్ధమైన మాసం. స్వామివారు కరుణించి ఈ కార్యక్రమం ఇక్కడ చేయటానికి వారు అంగీకరించారు. ఇంచేతంటే వారికి అనేక మంది కోరుతారు. చాలా రోజులు బట్టి ఈ యదుకుల ట్రస్ట్ వారు స్వామివారిని చాలాసార్లు కలిసి వారు అడిగారు, ఈ ప్రాంతంలో చేస్తే బాగుంటుంది, కొత్త రాజధాని వచ్చింది, ఈ రాజధానిలో చేస్తే ఇక్కడ ప్రజలంతా సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి ఎంచేతంటే చిన్నజీయర్ స్వామి వారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అమరావతి ఇక్కడ క్యాపిటల్ పెడదామని అనుకున్నారో అప్పుడు స్వామివారిని కోరారు. ఆ ప్రాంతంలో విష్ణు సహస్రనామ నామం చేయమని చంద్రబాబు నాయుడు కోరారు. అప్పుడు లక్ష మందికి పైగా భక్తులతో ఆ కార్యక్రమం స్వామివారు నిర్వహించారు. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి చాలా సంతోషించారు. కానీ అనేక కారణాల వల్ల ఈ కార్యక్రమం బాగా సరైన టైంకి జరగలేదు. స్వామివారి ఆశీస్సులతో తప్పకుండా ఈ కార్యక్రమం జయప్రదం జరుగుతుంది కూడా. ఈ రాబోయే రోజుల్లో అతి వేగంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి లోకేష్ గారు తదితర మంత్రివర్యులు అందరూ కూడా దీంట్లో పాల్గొంటారని చెప్తున్నారు. చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎంచేతంటే స్వామివారు ఈ ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమం చేస్తే చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరికీ కూడా ఒక గొప్ప అవకాశం. స్వామివారు ప్రతిరోజు వచ్చిన వేలాది మంది భక్తులకి వారి చేతుల మీదుగా వారు తీర్థ ప్రసాదాలు, తీర్థం వారు సమర్పిస్తారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న వారు, తీర్థం తీసుకున్న వారికి ఎంతో మంచి జరుగుతుందని నమ్మకం. అటువంటి కార్యక్రమం తప్పకుండా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులంతా కూడా దీంట్లో వచ్చి పాల్గొని ఈ ఈ ధనుర్మాస దీక్షని పూర్తిగా జరిగే కార్యక్రమాలన్నీ కూడా వారు స్వామివారి ఆశీస్సులతో వారు ఎంజాయ్ చేయాలని, వారు ఈ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వాళ్ళకి దొరకటం కూడా చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను.
ఏమిటి జరిగే కార్యక్రమాలు అని చెప్పి అడిగారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగేటువంటి కార్యక్రమాలు. ఉదయం ఉదయాన్నే ఇక్కడ వేద విద్యార్థులు బంధువులారా, ఈ సంవత్సరం రేపు పదహారవ తారీఖు నుండి జనవరి పదమూడవ తారీఖు వరకు జరిగేటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవ కార్యక్రమాన్ని లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్య అనుగ్రహంతో శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజీ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలతో స్థానికులు, బాపూజీ విద్యా సంస్థల నిర్వాహకులు, అలాగే ప్రముఖ న్యాయవాదులు ఎర్రాకుల తులసిరామ్ గారు, నాగార్జున బాబు గారి యొక్క స్వయం నిర్వహణలో ఈ ప్రాంగణంలో అత్యంత వైభవపేతంగా ఈ ధనుర్మాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చాలా వైభవంగా జరుగుతుంది, జరిపిస్తారు. దానికి కారణం గుంటూరులో మా కాంతారావు గారు చాలా వైభవపేతంగా ధనుర్మాస కార్యక్రమాన్ని నిర్వర్తించారు. గంగరాజు గారు విజయకీలాద్రి మీద ఈ కార్యక్రమాన్ని చాలా పర్యాయాలు నిర్వర్తించారు. వారికి తెలుసు కాబట్టి ఈ కార్యక్రమ వైభవం ద్వారా, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ద్వారా రాష్ట్రము, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉంటారు. ఒకటి, రాజధాని సత్వర వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది అనేది స్వామివారి యొక్క మంగళాశాసనం యొక్క బలము అని చెప్పి విశ్వాసంతో మా ఈ యొక్క నిర్వాహకులు ప్రబలమైనటువంటి విశ్వాసంతో దాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఉదయం ప్రాతకాలం సుమారుగా ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, తొమ్మిదిన్నర గంటల వరకు కూడా స్వామివారి యొక్క మంగ తిరుప్పావై ప్రవచ తిరుప్పావై పాసుర పఠనం, తీర్థగోష్ఠి, ప్రసాదాలు జరుగుతాయి. ఆ తర్వాత కార్యక్రమం శ్రీకృష్ణ దీక్షలు స్వీకరించినటువంటి వారందరికీ కూడాను స్వామివారి మంగళాశాసనం చేస్తారు. అలాగే మధ్యాహ్నం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల, విశ్వవిద్యాలయ విద్యార్థులతో స్వామివారు మమేకమై వారికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాల పట్ల అవగాహన కల్పించేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. దానితో పాటుగా సాయంత్రం తిరుప్పావై ప్రవచనం అనేటువంటి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాజుగారు చెప్పినట్టుగా రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు, అలాగే పెద్దలు, హైకోర్టు జడ్జెస్, అంతేకాక ఇంకా స్వామివారి శిష్య బృందం దేశ విదేశాల నుండి వచ్చేటువంటి వాళ్ళు, ఇతర తెలంగాణ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు చాలామంది వచ్చి స్వామివారి యొక్క దీక్షలో ఒకరోజన్నా పాల్గొవాలి అనేటువంటి సంకల్పంతో వచ్చేటువంటి వారంతా కూడా ఉన్నారు. ఇలాంటి అందరి యొక్క సమ్మేళనంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం నిర్వర్తిస్తున్నారు. దానికి ఏర్పాట్లన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి తులసిరాము గారు, వారి సోదరులు నాగార్జున బాబు గారు చాలా శ్రద్ధతో, ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఈ కార్యక్రమానికి వారు సకల విధములైనటువంటి ఏర్పాటు చేశారు. రోజు ఎంతమంది వచ్చినా తదేరాధన అంటే అన్నదానానికి లోటు లేకుండా వారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
అన్నప్రసాద వితరణ.
కాబట్టి శివ ఈ కార్యక్రమాలలో ప్రధానంగా కొన్ని కొన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఒకటి ముక్కోటి ఏకాదశి ఉంది, అలాగే కూడారై ఉత్సవం ఒకటి ఉంది, దాంతోపాటుగా గోదా కళ్యాణం అనేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. వీటితో పాటుగా స్వామివారు ప్రత్యేకంగా మహిళల చేత, పురుషుల చేత పూజ ఎలా చేసుకోవాలి అని చెప్పడం కొరకు లక్ష్మీనారాయణ పూజలు, శ్రీకృష్ణ పూజలు, లక్ష్మీ నరసింహస్వామి పూజలు, భగవద్ రామానుజాచార్య స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఈ వేదిక నుండి జరపడానికి వారంతా కూడా సంకల్పించి ఉన్నారు. కనుక అన్నీ సిద్ధమయ్యాయి, అనుభవించటానికి మనమంతా కూడా సిద్ధంగా ఉండాలి అనేటువంటి నేపథ్యంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మీరందరూ కూడా సారథ్యం వహించి ఈ వార్తను అందరికీ అందేలాగా చేయవలసిందిగా వారి తరఫున మేము ఆహ్వానిస్తున్నాం. జై.